నా పేరు పెచ్చెట్టి మురళీ రామకృష్ణ. నేను బీసీ యువసేన జాతీయ సమన్వయకర్తగా ఉన్నాను. అయితే మేము తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలగించబడినటువంటి 26+1 27 బీసీ కులాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి చెందినవాడిని. అయితే ఇటీవల ఒక వనభోజనాల కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడుతూ మా ఆవేదనని అర్థం చేసుకున్నటువంటి ఆయన ఆవేశంలో కేసీఆర్ గారిని ఏదో అనరాని మాట అన్నారని చెప్పేసి అనేక మంది రకరకాలుగా వక్రీకరిస్తూ విమర్శలు చేస్తున్నారు. వాటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే 12 సంవత్సరాలుగా మేము అనేక బాధలు పడుతున్నాము, అనేక వ్యధలు పడుతున్నాము. ఇవన్నీ స్వయంగా చూసినటువంటి సుభాష్ గారు కేవలం ఆవేశంలో మాట్లాడారు తప్ప కేసీఆర్ గారిని ఉద్దేశపూర్వకంగా ఆయన విమర్శించలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారన్నా రేవంత్ రెడ్డి గారి కన్నా మాకు అమితమైనటువంటి అభిమానం ఉంది, ప్రేమ ఉంది. కాబట్టి ఏ రోజు మేము నష్టపోయినప్పటికీ కూడా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము ఏ విధమైనటువంటి నిరసనలు తెలియజేయలేదు, ఏ విధమైనటువంటి విమర్శలు చేయలేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇది కేవలం మా బాధలో వచ్చినటువంటి మాటగా భావించి దానిని తప్పుగా భావించవద్దని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.